మీరు హెర్బల్ టీస్ తాగితే మంచిది అన్నారు కదా, ఎలా చేసుకోవాలి అనేసి అడుగుతూ ఉన్నారు. ఇదిగోండి మునగాకు, కరివేపాకు, ఈ రెండింటిని ఇలా గుప్పెడు గుప్పెడుగా తీసుకొని వీటిని శుభ్రపరచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వాటర్ యాడ్ చేద్దాం. 2-3 మినిట్స్ మరిగించాలి. రెండు కూడా చాలా చక్కటి ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలండి. కరివేపాకు, మునగాకు మన బాడీలో ఉన్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ని కరిగించడంలో కానీ, లేదంటే మన షుగర్ లెవెల్ని కానీ, బీపీ లెవెల్ని కానీ, థైరాయిడ్ గ్రంథి పనితీరుని కానీ అన్నింటినీ మెరుగుపరుస్తాయండి. మనకు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఏవైతే ఉంటాయో చిన్న చిన్నవి, migraine, acidity, bloating, PCOD, PCOS, irregular periods అన్నిటికీ అండి, ఎన్నో అన్ని రోగాలకు ఒకటే టీ అని చెప్పచ్చు. సో ఎర్లీ మార్నింగే తాగాలని ఏమీ లేదు. మనం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఒక 1 అవర్ ఆగి మార్నింగ్ టైం తీసుకోవచ్చు. అండ్ ఈవినింగ్ టైం మనం అంటే కాఫీ టీ ఎప్పుడు తాగుతామో ఆ టైమ్స్ అన్నిట్లో కూడా మనం ఇలా హెర్బల్ టీ అనేది యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా మంచిదండి. బాగా మరిగాక మూత పెట్టేసి స్టీమ్ ఆఫ్ చేసి కొద్దిసేపు ఉన్న తర్వాత మనం ఫిల్టర్ చేసుకొని తాగేయడమే.
ఇదే ప్రాసెస్తో మనము తులసాకులు, పుదీనా, అలాగే కొత్తిమీర, జామ ఆకులు, ఏవైనా ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలతో టీ ప్రిపేర్ చేసుకొని తాగడం మన ఆరోగ్యానికి చాలా శ్రేయస్కరం. ట్రై చేయండి friends. Thank you for watching. Take care. Bye.